కేంబ్రిడ్జ్కి ఎందుకు పోయినా పోరడా అంటే క్రైమ్ బ్రిడ్జ్ ఏడెయ్యాలండి అన్నాడంట బండోడొకడు. ఆయన పరాయి దేశం పోగానే ప్రతిసారి ఎందుకు జరగరానివి జరుగుతాయి? బెంగళూరు బర్స్ట్, హైదరాబాద్ పక్కా క్యూలో ఉంటుంది. రెండు చోట్ల కాంగ్రెస్ కామన్ కదా. ఇంకా ఎన్నికల ముందు ఎంత జాగ్రత్తగా ఉండాలి? వాళ్ళ చరిత్ర చూస్తే చెప్పేయొచ్చు. కమ్యూనిస్టు, బ్రిటిష్ కాంగ్రెస్, ద్రవిడ కలగం గుంపు మామూలు గుంపు కాదు. ప్రొఫెసర్ సతీష్ ధావన్ తమిళనాడులో మొట్టమొదటి రాకెట్ లాంచింగ్ స్టేషన్ ఏర్పాటు కోసం మాట్లాడటానికి అప్పటి ముఖ్యమంత్రి అన్నాదురైని కలుద్దాం రమ్మంటే నాకు చేయి నొప్పుంది అని ఎగ్గొట్టాడు. అయితే ఇద్దరు మనుషులు మోసుకుని వెళ్తే గాని కదలలేని మంత్రిని పంపాడు ఆ మీటింగ్కి. సతీష్ ధావన్ స్పేస్ మన శ్రీహరికోటకు మార్చేశారు. అక్కడే ఆ కేంద్రం ఉండుంటే ఆ ద్రోహులు ఇప్పటి వరకు ఒక్క రాకెట్ని కూడా ఎగరనిచ్చేవాళ్లు కాదు. భారత అభివృద్ధిని ఓర్వలేని డిఎంకే, ఏఐఏడీఎంకే తాత ఆ అన్నాదురై. ఆ డిఎంకే మాస్టర్స్ నానా జీవభక్షకులు. డాట్ నెంబర్ టూ, రెండు వేల ఎనిమిదిలో రాహుల్ గాంధీ ఆ జీవభక్షక జాతి దగ్గరికి వెళ్లి ఏదేదో ఒప్పందాలు చేసుకుని వచ్చాడు. ఫలితం రెండు వేల తొమ్మిదిలో మళ్లీ కాంగ్రెస్ గెలుపు. ఈ డిఎంకే కాంగ్రెస్ కమ్యూనిస్టులు కలిసి తూత్తుకుడిలో ఉన్న అతిపెద్ద కాపర్ ప్లాంట్ ని సమ్మెలు చేసి ఆందోళనలు చేసి శాశ్వతంగా మూయించేశారు. కాపర్ యాభై ఎనిమిది శాతం ఎగుమతులు చేసే సకల జీవభక్షక దేశానికి నష్టం కలగకుండా, ఇంకా జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఎత్తనివ్వకుండా నాటకాలు నడిపింది కూడా ఎందుకు? లిథియం ఉంటే ఎలక్ట్రిక్ వాహనాల విషయంలో మనం నంబర్ వన్ అయిపోతాం. కాశ్మీర్లో ఉన్న లిథియం నిల్వలు పూర్తిగా మన దేశానికి చెందితే వాళ్ళ బాసులకి నష్టం. లిథియం ఎగుమతుల్లో డెబ్బై శాతం ఉన్న ఆ దేశానికి నష్టం కలగకుండా చూసుకునే బాధ్యత వీళ్లదే మరి. రాకెట్ లాంచింగ్లో భక్షక దేశం నంబర్ వన్గా ఉండాలంటే, కాపర్ ఉత్పత్తిలో దానిదే ఆధిపత్యం నడవాలంటే, లిథియం ఎగుమతుల్లో దానిదే మొదటి స్థానం ఉండాలంటే కశ్మీర్ అబ్దుల్లా, తమిళనాడు స్టాలిన్, ఏవో హ్యూమ్ ఇటలీ కాంగ్రెస్ కలిసి ఇండి కూటమిగా ఏర్పడాలి. ఏర్పడ్డాయి ఏర్పడ్డాయి. ఇప్పుడేం చేయాలి? మోడీ ఇంకోసారి తమిళనాడుకు తెస్తున్న లాంచింగ్ ప్యాడ్ని బయటికి దొబ్బేయాలి. తూత్తుకుడి పెద్ద మనిషి మళ్లీ రంగంలోకి దిగాడు. దిగి ఇస్రో యాడ్లో చైనా జెండా, చైనా రాకెట్ పెట్టి ప్రకటన వేయించేశాడు. దేశమంతా విభజన బీజాలు నాటుతూ ఉండే చెప్పకూడని స్థానాల్లో ఎర్ర పచ్చబొట్టు పొడిపించుకున్న ఓ ఇంగ్లీష్ పేపరోడు మంచి నరేటివ్ బిల్డ్ చేసి సప్లై చేస్తుంటాడు ముఠాలకు. ఇప్పుడే ముఠా మేస్త్రి ఖలిస్తాన్కి, చైనాకి, యూరోప్కి క్రైమ్ బ్రిడ్జ్ వేయటానికి కేంబ్రిడ్జ్ వెళ్ళాడు. డాట్స్ కనెక్ట్ చేయాలి జాగ్రత్తగా.